నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కృష్ణాజిల్లా కృత్తివెన్ను మండలం ఎండపల్లిలో ట్రావెల్ బస్సు కారుని ఢీకుని పంట కాలువలో పడింది. కారులో ప్రయాణిస్తున్న నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. బస్సులో ప్రయాణిస్తున్న వారికి స్వల్ప గాయాలు అయ్యాయి. బస్సు డ్రైవర్కు కాలు విరిగింది. బాధితులను మచిలీపట్నం ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు.
ఎంత వయసు ఉంటుందమ్మా?
పర్లేదన్న, ఎవరికి ఇబ్బంది లేదు.
రైట్లో చేస్తున్నాం, అటువైపు చేసేస్తాము.
దీనికి తగ్గింది చెప్పండి.
ఏ జిల్లా? తూర్పుగోదావరి.
జిల్లాలో పలు ప్రాంతాల్లో బుధవారం తల్లిపాల వారోత్సవాలు సందడి సందడిగా ప్రారంభమయ్యాయి. ఐసిడిఎస్ పీడీ సూచనల మేరకు పలు క్లస్టర్లలో గర్భవతులు, బాలింతలను తల్లిపాల విశిష్టతపై చైతన్యపరిచారు. సిడిపిఓలు, సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ కేంద్రాల వర్కర్లు అంగన్వాడీ కేంద్రాల్లోని గర్భవతులు, బాలింతలకు సదస్సులు నిర్వహించారు. చిన్నాపురం ఎస్టీ కాలనీలో ఐసిడిఎస్ సూపర్వైజర్ కృష్ణకుమారి, ఏఎన్ఎం సుధారాణి, కార్యకర్తలు లక్ష్మీకుమారి, రత్నకుమారిలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రక్తదానం మహాదానమని జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ అన్నారు. ఐదు రోడ్ల సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన విజయ బ్లడ్ బ్యాంకును బండి రామకృష్ణ ప్రారంభించి ప్రసంగించారు. ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు రక్తాన్ని బందరు ప్రజలకు అందుబాటులో ఉంచాలన్నారు. ప్లాస్మాతో పాటు రక్త కణాలు, ప్లేట్లెట్స్ విడివిడిగా సేకరించి ఉంచాలన్నారు. అనారోగ్యానికి గురైన రోగుల ప్రాణాలు రక్షించేందుకు బ్లడ్ బ్యాంకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలన్నారు. అధ్యక్షుడు గడ్డం రాజు, బ్యాంకు ప్రతినిధులు పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చేనేత పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిందని, ఫలితంగా ఆ పరిశ్రమపై ఆధారపడ్డ కార్మికులు నానా అవస్థలు పడుతున్నారని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు.
జిల్లా చేనేత జౌళిశాఖ ఆధ్వర్యంలో స్థానిక పోలవరపుపేట కళ్యాణ మండపంలో బుధవారం జాతీయ చేనేత దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ చేనేత కార్మికుల సంక్షేమం కోసం టీడీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన త్రిప్టు ఫండ్, యారన్ సబ్సిడీ, పావలా వడ్డీ, రిబేటు తదితర పథకాలను వైసీపీ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా రద్దు చేసి ఉసురుపోసుకుందని దుయ్యబట్టారు. రద్దయిన పథకాలను పునరుద్ధరించడంతో పాటు మరిన్ని పథకాలను అమలు చేసి చేనేత కార్మికుల జీవితాలలో వెలుగులు నింపుతామన్నారు. చేనేత పరిశ్రమను అన్ని విధాలా ఆదుకోవాలన్న దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు, లోకేష్లు ఉన్నారన్నారు. జిల్లా కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ పెడన నుంచే ఇంటర్నెట్ ద్వారా చేనేత వస్త్ర వ్యాపారం చేసుకునేలా ఆలోచనలు చేయాలన్నారు. చేనేత వస్త్రాలకు మంచి డిమాండ్ ఉందన్నారు. అధిక ధరలు పలుకుతున్నాయని, డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని సొసైటీలు, ఇతర సంస్థలు ఇంటర్నెట్పై దృష్టి సారించి వ్యాపారం చేసుకునేలా ఉండాలన్నారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ చేనేత రంగంలో కీలక పాత్ర పోషిస్తున్న మహిళలకు కూడా పింఛన్లు ఇవ్వాలని కోరారు. సొసైటీల ప్రతినిధులు, చేనేత రంగ నిపుణులు, చేనేత కార్మికులు పడుతున్న ఇబ్బందులను సభ దృష్టికి తీసుకువెళ్లి వారిని ఆదుకోవాలని కోరారు. మచిలీపట్నం జగన్నాథపురంలోని విజయలక్ష్మి రేసుమిల్లులో పేదలకు ఇచ్చే పిడిఎస్ బియ్యం నిల్వ ఉన్నట్టు సివిల్ సప్లైస్ అధికారులకు ఫిర్యాదు అందింది. దీంతో సివిల్ సప్లైస్ అధికారులు రేసుమిల్లుపై దాడి జరిపారు. ఏడు వందల ఇరవై మూడు బస్తాల పిడిఎస్ బియ్యం ఉన్నట్టు గుర్తించారు. తెలంగాణకు ఎగుమతి చేసేందుకు సిద్ధంగా ఉంచిన ఏడు వందల ఇరవై మూడు బస్తాల బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. Civil supplies D T Subhan B case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పేదల బియ్యాన్ని అక్రమంగా తరలిస్తే చర్యలు తప్పవని సుభాన్ బి హెచ్చరించారు. మచిలీపట్నంకు చెందిన మార్బుల్ పనిచేసే కార్మికుడు పనిచేస్తూ విద్యుత్ షాక్తో మృతి చెందాడు. దీంతో మృతుని స్నేహితులు, బంధువులు నష్టపరిహారం చెల్లించాలంటూ ఆందోళనకు దిగారు. వివరాల్లోకి వెళితే టెంపుల్ కాలనీకి చెందిన గంజాల మణికంఠ పద్దెనిమిది రామయ్య మెస్ యజమాని ఇంటి వద్ద మార్బుల్ పని చేస్తున్నాడు. మంగళవారం రాత్రి విద్యుత్ షాక్తో మృతి చెందాడు. ఈ నేపథ్యంలో బుధవారం మణికంఠ స్నేహితులు, బంధువులు రామయ్య మెస్ వద్ద నష్టపరిహారం చెల్లించాలంటూ ఆందోళనకు దిగారు. మణికంఠ తండ్రి తాతారావు లారీ డ్రైవర్ కలకత్తా వెళ్లాడు. మణికంఠ తల్లి నాగమల్లేశ్వరి పోలీసులకు ఫిర్యాదు చేసింది. మణికంఠకు ఇద్దరు చెల్లెళ్లు. పేద కుటుంబానికి చెందిన మణికంఠ మృతి చెందడంతో నష్టపరిహారం చెల్లించాలని మణికంఠ స్నేహితులు, బంధువులు ఆందోళనకు దిగారు. చిలకలపూడి సిఐ సతీష్ రంగంలోకి దిగారు. అనంతరం పెద్దల సమక్షంలో రాజీ కుదుర్చుకోవడంతో ఉద్యమం విరమించారు.
బచ్చుపేట శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారికి భక్తులు శ్రావణ సారెను సమర్పించారు. మహిళలు మేళతాళాలతో నగర వీధులలో ఊరేగింపు నిర్వహించి ఆలయానికి చేరుకున్నారు. అనంతరం అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పూలు, డ్రై ఫ్రూట్స్, వివిధ రకాల స్వీట్లు సమర్పించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ధర్మకర్త అన్నంభట్ల బ్రహ్మానంద శాస్త్రి కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
ఇదే ఈవిడే మొత్తం అంతా.
కాగా పట్టణంలో పలుచోట్ల శ్రావణ మాసం సందర్భంగా మహిళలు లలిత పారాయణ నిర్వహించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.